సిరిసిల్ల ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, అలాగే సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరికీ ప్రెస్ క్లబ్ తరపు నుంచి హార్దికంగా స్వాగతం తెలియజేస్తున్నాం. అందరూ కూర్చోండి ప్లీజ్.
ఆకల జయంత్ కుమార్ అంటే మీ పేరు అనే నేను
హలో హలో
సిరిసిల్ల ప్రెస్ క్లబ్ బాధ్యత మీ హోదా నా కర్తవ్యాలను నిష్పాక్షికంగా నిర్వహిస్తామని, క్లబ్ సదస్సుల సంక్షేమానికి కృషి చేస్తానని, రాగద్వేషాలకు అతీతంగా క్లబ్ సభ్యుల అభివృద్ధికి పాటుపడతానని, గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా వ్యవహరిస్తానని, మనస వాచ కర్మనే దృశ్యకరణ శుద్ధితో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హలో.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అందరి శుభం, అందరి నమస్కారం. మీ సమస్య ప్రభుత్వం తరఫున ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికైన జయంత్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి జర్నలిస్టులుగా ప్రభుత్వానికి సంబంధించి అనేక ప్రజా సమస్యల దృష్టికి తీసుకొచ్చే విధంగా సిరిసిల్ల జర్నలిస్ట్ యూనియన్ పనిచేయాలని ఆకాంక్షిస్తూ నూతనంగా ఎన్నికైన అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఇప్పుడు గౌరవనీయులైన శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ కోరుతాం.
ఈరోజు సోదరులు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా మరి రెండో మారు మూడో మారు ఎన్నికైన సందర్భంలో జయంత్ గారికి హృదయపూర్వకంగా మా తరఫున మా సోదర గౌరవ మంత్రివర్గ సోదరుడు పొన్నం ప్రభాకర్ గారి తరఫున మా సోదరులు ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, మృత్యుంజయం గారు, మా లైబ్రరీ కమిటీ చైర్మన్ సత్యనారాయణ గౌడ్ గారు, అందరి పక్షాన వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రెస్ ఒక ఫోర్త్ ఎస్టేట్గా మరి అనేక సందర్భాల్లో ఈ ప్రజాస్వామ్యాన్ని పటిష్టంగా ముందుకు నడుపుతున్న తరుణంలో మరి ప్రెస్కు సంబంధించిన మరి వారి మిత్రులందరి వారి సంక్షేమం, వారి హక్కులను కాపాడే ప్రయత్నంలో క్లబ్లు ఏర్పడ్డాయి. ఈ క్లబ్లకు సంబంధించి ఏ ఆదర్శంగా నిల్చొని పనిచేయాలో అదేవిధంగా పనిచేస్తూ ఉన్నాడు జయంత్ కనుక మూడోసారి ఎన్నిక కావడం జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. మరి ప్రజలకు, ప్రభుత్వానికి ఒక ప్రత్యేక వారధిగా నిలిచి మరి సత్యదూరమైన పలుకులు ఎవరైనా పలికితే దానికి క్షుణ్ణంగా ఆలోచన చేసి ప్రజలకు వద్ద సత్యాన్ని చేరదీసే దిశలో మీరు ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ, ప్రెస్ క్లబ్కు సంబంధించిన సోదరులు, దీనికి సంబంధించిన కమిటీ సభ్యులకు కూడా ఈ సందర్భంలో హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంకో ప్రోగ్రాం ఉంది, మరి మంత్రి గారు రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉన్నారు. వారు ఒక చిన్న ప్రోగ్రాం చేసుకుని వెయిట్ చేస్తా ఉన్న తరుణంలో మీరు అందరూ కూడా మన్నించాలని, నేను కానీ ప్రభాకర్ గారు కానీ పోవాల్సిన ఉందా సందర్భంలో మీరు అందరూ మన్నించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
క్లబ్ అధ్యక్షునిగా ఎన్నికల్లో గెలుపొందాను. క్లబ్ అభివృద్ధికి పాటుపడతాను. మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు.